హైడ్రాకు సంబంధించి Breaking News చూస్తున్నాం. Kukatpally నల్ల చెరువు పరిధిలో కూల్చివేతలు పూర్తయ్యాయి. మొత్తం 16 నిర్మాణాలకి నోటీసులు ఇచ్చింది హైడ్రా. అయితే ఖాళీ చేసేందుకు సమయం ఇవ్వాలంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు, ఆందోళన చేశారు. ఆ ఉద్రిక్తతల మధ్యే కూల్చివేతలు కొనసాగాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోనుల్లో నిర్మాణాలే కూల్చామని చెబుతోంది హైడ్రా. భారీ బందోబస్తు మధ్య ఆక్రమణల్ని తొలగించారు. కానీ బాధితుల ఆర్తనాదాలు, వారి ఆవేదన మనం చూస్తున్నాం విజువల్స్లో.
నోటీస్ కానీ ఎలాంటిది ఏమి ఇవ్వలేదు మేడం. నోటీస్ ఇస్తే, నోటీస్ ఇచ్చి మీకు టైం పీరియడ్ ఇచ్చి ఒక 15 days, 20 days, 30 days ఇస్తే
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మేమే స్వయంగా వెళ్ళిపోతాం మేడం, మేమే స్వయంగా వెళ్ళిపోతాం. మేము బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్ ఉందంటే ఇంత రిస్క్ చేసుకొని ఇన్ని డబ్బులు రూపాయి రూపాయి ఖర్చు పెట్టి నేను ఎందుకు పెడతాం మేడం? పెట్టాం కదా. మేము ఒక దిక్కు బిజినెస్ చూసుకొని, ఒక దిక్కు ఎంప్లాయ్మెంట్ చేసుకొని, ఒక దిక్కు ఇన్ని చేసుకొని మేము ఏమంటున్నాము, ఇప్పుడు మాది కూడా చిన్న కంపెనీయే కదా, మేము కూడా ఒక 10 మందికి పోనీ 1000 మందికి పని ఇచ్చేటోళ్ళు మేము 10 మందికైనా పని ఇస్తున్నాం కదా. మేము మంచి ఫుడ్ పెట్టాలని అని అనుకుంటున్నాం కదా. ఎక్కడైనా గలీజ్ ఫుడ్ చేసి మేమైనా చేసేస్తే, ఇప్పుడు నాగార్జున అంటే అన్నకు వందల కోట్లు, వందల వందల కోట్లు ఉన్నాయి. ఇంకొక ఆల్టర్నేట్ సోర్స్ ఉందండి. నాకు ఏముంది ఆల్టర్నేట్ సోర్సు? అలాంటి వాళ్ళది ఇంకా 100 గుల్ల కొట్టేసినా ఏం కాదు, అలాంటి వాళ్ళు 100 కాదు ఇంకో 100 గుల్ల కొట్టేసినా ఏం కాదు. నాకు అలాంటి వందలు కూడా నాకు లేవు కదండి. నేను బాధపడడానికి అది చేయడానికి నాకు ఉండేది ఒకటే ఒకటి, అది కూడా రూపాయి రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేసి నేను కట్టుకున్న తర్వాత ఆడాన్ని సడన్గా వచ్చి కులగొడతానంటే.
ప్రస్తుతం Kukatpallyలోని ఘటనా స్థలం వద్ద మా ప్రతినిధి జ్యోతి ఉన్నారు, మరింత సమాచారం అందించడానికి లైవ్లో. జ్యోతి, చూస్తున్న బాధితులు బాధపడుతున్నారు. సో వారు ఏమంటున్నారు, దానికి అధికారులు ఏం సమాధానం ఇస్తున్నారు? అక్కడ కూల్చివేతలు ఇక పూర్తయ్యాయా మొత్తం?
Kukatpallyలో ఉన్నటువంటి నల్ల చెరువును ఆక్రమించి ఏవైతే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో వాటికి సంబంధించినటువంటి కూల్చివేత పనులు కొనసాగిస్తోంది హైడ్రా. ఇప్పటి వరకు దాదాపుగా 16 నిర్మాణాలకు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఆల్మోస్ట్ అన్ని కూడా కూల్చివేయడం జరిగింది. కేవలం ఒక బిల్డింగ్ మాత్రం బ్యాలెన్స్ ఉంది. అది కూడా ఇప్పుడు కన్స్ట్రక్ట్ కి సంబంధించి ఆ బిల్డింగ్ కొనసాగుతుంది. అయితే హైడ్రా కూడా చెప్పినటువంటి అంశం, ఏవైతే నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్స్ కావచ్చు, లేకపోతే ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా అక్రమంగా చెరువుల్ని కానీ లేకపోతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించేటటువంటి ఆ నిర్మాణాలను పూర్తి స్థాయిలో కూడా కూల్చివేస్తాము, దానికి ముందస్తుగానే మేము సమాచారం అనేది ఇస్తాము, నోటీసులు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఆ రకంగానే నోటీసులు ఇచ్చామని చెప్పేసి ఒకవైపు హైడ్రా అధికారులు చెప్తూ ఉంటే మాకు ఎటువంటి నోటీసులు రాలేదు అంటూ ఒకవైపు బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఆ షెడ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా నేలమట్టం చేశారు. అయితే పూర్తి స్థాయి విస్తీర్ణం మాత్రం 27 ఎకరాలు ఉంటుంది. దాంట్లో ఎఫ్టీఎల్ కి సంబంధించి 3 ఎకరాలు కావచ్చు, బఫర్ జోన్ లో వచ్చిన దాదాపు 4 ఎకరాలు, అంటే టోటల్ గా 7 ఎకరాల వరకు కూడా ఇది ఎన్క్రోచ్ చేశారని చెప్పేసి హైడ్రా చెప్తుంది. దానికి సంబంధించి డ్రోన్ ద్వారా కూడా పూర్తి స్థాయి విస్తీర్ణం అంతా కూడా మొత్తం పరిశీలించినటువంటి పరిస్థితి. అయితే చెరువు కూడా ఇప్పటి వరకు దాదాపుగా ఒక 10 ఎకరాల వరకు కుదించుకుపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఉదయం నుంచి కూడా హైడ్రా ఇటు అమీన్పూర్లో కావచ్చు, కూకట్పల్లిలో కావచ్చు పూర్తిగా కూడా ఈ కూల్చివేత పనులు అయితే కొనసాగిస్తుంది. అయితే కూకట్పల్లి విషయానికి వస్తే మాత్రం ఈ నల్ల చెరువు మీద మొదటిసారి చేస్తుంది. ఇంకా చాలా చెరువులు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ముందస్తుగానే హైడ్రా అధికారులు చెప్తూ ఉన్నారు, నోటీసులు ఇస్తాము, మీరు ఖాళీ చేయండి, లేదంటే మేమే వచ్చి యాక్షన్లు దిగాల్సి వచ్చినటువంటి పరిస్థితులు ఉంటాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే వీళ్ళు కొన్ని క్యాటరింగ్ కి సంబంధించినటువంటి ఒక స్టాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు 45 లక్షల రూపాయలు పెట్టి వాటిని మేము ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దాన్ని ఆ సామాన్లు కూడా తీసుకునేటటువంటి పరిస్థితులు లేదు, కల్పించలేదంటూ కూడా కొంతమంది బాధితులు కన్నీరు మున్నీరుగా విలిపించినటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూసాము. అట్ the same time కొన్ని గోడౌన్స్ లాగా అంటే కొన్ని వస్తువుల్ని వాళ్ళంతా కూడా ఇట్లా షెడ్స్ వేసుకొని అందులో ఉంచుకోవడం జరిగింది. కొన్ని నివాసాలు అంటే కొన్ని షెడ్స్ వేసుకొని వాళ్ళు కూడా నివసిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కొంతమంది తమకు ఎటువంటి నోటీసులు రాలేదని చెప్తున్నప్పటికీ కొంత అంటే వీళ్ళంతా కూడా ఓనర్స్ ఈ యొక్క లీజ్కి ఇవ్వడము, ఇక్కడ వాళ్ళు షెడ్స్ వేసుకొని నివసిస్తూ ఉంటారు. ఆ ఓనర్స్ తమకు చెప్పలేదా అంటే వాళ్ళు కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ సమాచారం ఇవ్వలేదంటూ కూడా బాధితులు చెప్తున్నటువంటి వర్షన్ గా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం 16 నిర్మాణాలకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ 16 నిర్మాణాల్లో ఆల్మోస్ట్ ఆల్ పూర్తి కావచ్చింది. కేవలం ఒక కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ మాత్రం మిగిలిపోయింది.
Right
దాన్ని కూడా మరికొద్దిసేపట్లో కూల్చివేసేటటువంటి ఆ యొక్క ప్రయత్నాలు ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి. పృథ్వీ.
రైట్ జ్యోతి.